దివంగత పారిశ్రామికవేత్త రతన్ టాటా ఆస్తులు, సంపద ఎవరికి చెందుతాయి అనే ప్రశ్నకు సమాధానం లభించింది. టాటా సామ్రాజ్యాన్ని ప్రపంచంలోని చాలా దేశాలకు విస్తరించిన ఆయన ఆస్తి సుమారు 10,000 కోట్లపైనే ఉంటుంది. వీటి పంపకాలకు సంబంధించి క్లియర్ కట్ గా వీలునామా రాసినట్లు తెలుస్తుంది. వాటిలో సుమారు 3,800 కోట్ల సంపదను తాను నెలకొల్పిన Ratan Tata endowment foundation, Ratan Tata endowment ట్రస్టుకు కేటాయించారు. తన సవతి సోదరీమణులైన సిరిన్ జెజీభోయ్, దియానా జెజీభోయ్ పేరుతో 800 కోట్లు రాసినట్లు తెలుస్తుంది. ఆయా కేటాయింపుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లు, ఖరీదైన పెయింటింగ్స్, వాచ్లు వంటివి ఉన్నాయి. రతన్ టాటాకు సన్నిహితుడైన మోహినియం దత్తాకు కూడా 800 కోట్లు రాయడం మరోసారి ఆసక్తిగా మారింది. తన సోదరుడు జిమ్నీ నావల్ టాటాకు రతన్ టాటాకు చెందిన జుహూలోని బంగ్లాలో కొంత షేర్, బంగారు ఆభరణాలు, వెండి వస్తువులను కేటాయించారు. మెహిల్ మిస్త్రీ పేరుపై అలీబాగ్లోని బంగ్లా, 3 పిస్టళ్లను కేటాయించారు. కుక్కలంటే చాలా ఇష్టంగా ప్రేమించే రతన్ టాటా శునకాల సంరక్షణ కోసం కూడా 12 లక్షల ఫండ్ కేటాయించారు. రతన్ టాటాకు విదేశాల్లో కూడా 40 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి.